హలో అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పదవ తేదీన ముక్కోటి ఏకాదశి రాబోతోంది. ఈరోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు భూమి మీదకు వస్తారు. అయితే ఇంతటి పవిత్రమైన ఈ రోజున ఆడవారు గుర్తు పెట్టుకొని మరి ఈ రంగు చీరను కట్టుకుంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతల ఆశీస్సులు ఉంటాయి. భర్తకు నూరేళ్లు ఆయుష్ వస్తుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. సకల శుభాలు కలుగుతాయి. వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఆడవారు ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఈ రంగు దుస్తులను ధరించడం మంచిది. మీకు ఖచ్చితంగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. మీకు ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయి. మంగళం కలుగుతుంది. భర్తకు చాలా మంచి జరుగుతుంది. సంపాదన కూడా పెరుగుతుంది. మరి ఇంతటి ప్రాధాన్యత ఉన్న ముక్కోటి ఏకాదశి రోజు ఏ రంగుల్లో ఉండే దుస్తులను ధరించాలి అనే విషయం ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. అదేవిధంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని తెలియచేయండి. ముక్కోటి ఏకాదశి రోజు ఎవరూ కూడా చింతపండును తినకూడదు. ఈరోజు ఉపవాసం ఉండవచ్చు. ఉపవాసం ఉండలేని వారు మాత్రం ఈ రోజున చింతపండు వేసి వండేటటువంటి కూరలను తినకూడదు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు చింతపండు తినవద్దు. కాదని ఈరోజు ఎవరైనా సరే చింతపండు తిన్నారంటే మాత్రం నరకానికి పోతారు. నరక బాధలు అనుభవిస్తారు. లేనిపోని కష్టాలు వస్తాయి. ఏకాదశి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ రోజున ఇంటి గుమ్మానికి ఇవి కడితే చాలు, ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది రాదు. మీ కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. ఈరోజు ఇంటి గుమ్మానికి ఆ ఆకులు కడితే మీ ఇంట్లోకి దైవశక్తులు వచ్చి సకల ఐశ్వర్యాలను కలిగిస్తాయి. మరి ఆ ఆకులు ఏంటంటే మామిడాకులు. మామిడి చెట్లు అన్ని ఊర్లో ఉంటాయి కాబట్టి మామిడాకులు అందరికీ సులువుగా దొరుకుతాయి. దేవతా వృక్షాలకు ప్రత్యేకమైన పూజలు చేస్తూ వాటికి ప్రత్యేక స్థానం కల్పిస్తూ ఉంటారు. అందులో భాగంగానే మామిడి చెట్టు కూడా దైవ సమానంగా భావిస్తారు. ముక్కోటి ఏకాదశి రోజు పసుపు దారానికి మామిడాకులు కట్టి ఆ తోరణాన్ని ఇంటి ప్రధాన ద్వారానికి కడితే ఏమైనా వాస్తు దోషాలుంటే తొలగిపోతాయి. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి దైవశక్తులు వచ్చి అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లో ఏమైనా దుష్ట శక్తులు ఉంటే పోతాయి. అలాగే సకల దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాదు, మామిడాకులను చూస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉండే గాలి శుభ్రమవుతుంది.
ప్రేమ, సంపద, సంతానాభివృద్ధికి మామిడాకులు ప్రత్యేక ప్రాతినిధ్యం వహిస్తాయి. ఇవి ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైనవి ఈ మూడే. అందుకే మామిడాకులను ప్రతి శుభకార్యానికి ఉపయోగిస్తారు. ముక్కోటి ఏకాదశి రోజున ఇంటి గుమ్మానికి ఆకులను, మామిడాకులను కట్టుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఈ సంవత్సరం ముక్కోటి ఏకాదశి పదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదున ముక్కోటి ఏకాదశి పదవ తేదీ రోజున ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అనేది రావడం అయితే జరుగుతుంది. అయితే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానాదులు పూర్తి చేసుకుని భక్తి శ్రద్ధలతో వైష్ణవ ఆలయాలను దర్శించాలి. ముఖ్యంగా విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు సకల శుభాలు కలుగుతాయి. అన్ని ఏకాదశుల కంటే కూడా వైకుంఠ ఏకాదశి ఎంతో పవిత్రమైనది. ఈరోజు చేసే పూజలకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. తెలుగు పంచాంగం ప్రకారం తొమ్మిదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏకాదశి తిథి ప్రారంభమై పదవ తేదీన ఉదయం పదకొండు గంటలకు ఏకాదశి తిథి అనేది ముగుస్తుంది. అయితే ఉదయం ఏకాదశి తిథి ఉన్నందున మనం పదవ తేదీన అంటే శుక్రవారం రోజున వైకుంఠ ఏకాదశిని జరుపుకోవాలి. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనం మీద మూడు కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారు. కాబట్టి దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చినట్లు అష్టాదశ పురాణాలు చెబుతున్నాయి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకుని పూలతో అలంకరించుకోవాలి ఈరోజు. ఆ తర్వాత లక్ష్మీ నారాయణుల చిత్రపటానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. లక్ష్మీనారాయణుల ఫోటో లేకపోతే లక్ష్మీ నారాయ నారాయణుల యొక్క స్వరూపమైన నారాయణ స్వరూపమైన రాముడు, వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, నరసింహస్వామి ఇలా విష్ణు రూపాలకు సంబంధించిన ప్రతిమలను పూజించవచ్చు. ఆ తర్వాత ఫోటో ఎదురుగా వెండి లేదా మట్టి ప్రమిదను ఉంచి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు వత్తులను విడిగా వేసి దీపం వెలిగించాలి. ఆ తర్వాత పువ్వులతో పూజించాలి. దీపం వెలిగించిన తర్వాత మంచి సువాసన కలిగిన అగర్బత్తీలను వెలిగించాలి. ఆ తర్వాత తీపి పదార్థాలు నైవేద్యంగా పెట్టి కర్పూర హారతి ఇవ్వాలి.
ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామ పారాయణం చేసినా విన్నా కూడా సమస్త పాపాలు తొలగి భగవంతుడి అనుగ్రహం కలుగుతుందని, మోక్షానికి మార్గం ఏర్పడుతుంది. ఇక ఈ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు ఎర్ర రంగులో ఉండే చీర లేదా పింక్ కలర్లో ఉండేటటువంటి చీర కానీ ధరించాలి. చీరనే కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్ వేసుకుంటే చాలా మంచిది. స్త్రీలు ఈరోజు ఈ రెండు రంగుల్లో ఎరుపు లేదా గులాబీ ఏదో ఒక రంగులో ఉండేటటువంటి దుస్తులను ధరించి గుడికి వెళ్ళినా సరే లేదా ఇంట్లో పూజ చేసుకున్నా కూడా ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. అలాగే.